అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే డిఏల కథ ఈ జూలై వస్తే ఐదు పెండింగ్ అయితే ఐదు అంటే ఇచ్చేనా అనుమానం ఉంది. గత ప్రభుత్వం మూడు డిఏలు ఇవ్వకుండా ఉద్యోగులకు ఉపాధ్యాయులను నిండా ముంచిపోయింది. ఇప్పుడు ఉన్నవారి మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే మూడు డిఏలు మంజూరు చేస్తామన్నది. అధికారంలోకి రాగానే ఆ ఊసే లేదు. ఫస్ట్కు జీతం ఇచ్చి వదిలించుకుంటున్నారు. సంక్షేమ పథకాలు నిధులు సమీకరణ అమలు చూసుకుంటున్నారు. ఈ విషయంలో మాత్రం పెన్షనర్లకు గ్రేట్, వారికి సాధ్యమైన మేరకు ముందుకు వస్తున్నారు. సందేహం లేకుండా ఇవ్వలేము, ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోండి అని ఉన్నవి అన్ని పీఆర్సీలో కలిపి ఎరియర్స్ లేకుండా ఇస్తారు అని అంచనా వేస్తున్నారు. నాలుగు డిఏలు ఇన్నాళ్ళు ఇవ్వలేదు అంటే ఉద్యోగులు ఉపాధ్యాయులు లక్షలు కోల్పోయారని ఇక ఆలోచించాలి. ఒకసారి ఉద్యోగులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. పోయిన ప్రభుత్వం ఇక డిఏలు ఇవ్వకుండా ఎలా మోసం చేసిందో ఇక ఈసారి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేనిఫెస్టోలో చేసిన విధంగానే మూడు డిఏలు మంజూరు చేస్తామని చెప్పింది. ఇక ప్రభుత్వం అమలు కాగానే ఇప్పటికి కూడా మూడు డిఏలు కాదు కానీ ఒక్క డిఏ కూడా ఇవ్వలేదండి. ఇది కూడా ఒకసారి ఆలోచించండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఒకసారి భేటీ అయ్యి మన సీఎం రేవంత్ రెడ్డితో చర్చించే విధంగా వినతి పత్రాలు అందజేయబోతున్నారని ఒక వినతి పత్రం అయితే తెలియజే ఇక మనకు రావడం జరిగిందన్నమాట.